ఒక్కసారి సర్పంచ్ గా అవకాశం ఇవ్వండి. అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు కోతులు లేకుండా రాకుండా చూస్తూనే గ్రామ అభివృద్ధికి తన శాయశక్తులా కృషి చేస్తానని కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామ సర్పంచ్ అభ్యర్థి అల్లెపు సంపత్ గ్రామ ఓటర్లను, ప్రజలను కోరుతున్నాడు. తెల్లవారితే ఇంటి ముందు కోతుల సమస్య రోజురోజుకు ప్రమాదకరంగా మారడం, మనుషులపై కోతులు దాడులు చేసి గాయపరచడం, వ్యవసాయ పొలాల వద్ద ఉన్న పంటలను కోతులు ధ్వంసం చేస్తుండటంతో ప్రజలు కోతుల సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కోతుల సమస్యను తీర్చే వారికే తమ ఓట్లు వేస్తామంటూ అన్ని వర్గాల ప్రజలు తేల్చి చెప్పడంతో అదే గ్రామానికి చెందిన అల్లెపు సంపత్ ముందుకు వచ్చారు. తనకు ఒక్కసారి సర్పంచ్గా అవకాశం ఇస్తే 5 ఏళ్లు కోతులు లేకుండా పట్టుకొని అటవీ ప్రాంతంలో వదిలిపెడతానని హామీ ఇస్తున్నాడు. అదే గ్రామానికి చెందిన కోతులను పట్టే అల్లెపు సమ్మయ్య బృందానికి 5 సంవత్సరాలు కోతులు పట్టేందుకు గాను 6 లక్షల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకున్నాడు. అందుకు గాను 1,00,000 రూపాయలు మొదటి దఫాగా అందజేసి 250 కోతులను పట్టి ప్రజల ముందు చూపించి కాళేశ్వరం అడవుల్లో వదిలాడు. గ్రామంలో ఎన్నో సమస్యలు ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నాయని, భారీ వర్షాలు కురిస్తే జల దిగ్బంధంతో గ్రామం ఉంటుందని, ప్రజా సమస్యలు తీర్చే నాయకుడు రావడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తనకు సర్పంచ్గా అవకాశం కల్పించిన 5 ఏళ్లలో ఎప్పుడైనా కోతులు పట్టలేని ఎడల తనకున్న 2 ఎకరాల భూమిని గ్రామ పంచాయతీకి బాండ్ పేపర్పై రాసిస్తూ తన కుటుంబ సభ్యులతో సంతకాలు చేయించి ఇస్తున్నట్లు సంపత్ పేర్కొన్నారు. కోతుల సమస్యతో పాటు గ్రామంలో ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలను పరిష్కరించడానికి ఆశయంతో వస్తున్న సంపత్ను ప్రజలంతా కలిసి ఎన్నుకొని తనకు అండగా నిలవాలని మాజీ సర్పంచ్ కొత్తూరు వెంకట మల్లయ్య ప్రజలను కోరారు.
ఈ సంవత్సరాల నుంచి కోతుల మీద అల్లకొల్లం అవుతుంది. గ్రామాన్ని అంతా అల్లకొల్లం చేసుకుంటా గ్రామం చుట్టూ కూరగాయలు కానీ, మొక్కజొన్నలు కానీ, పల్లికాయ కానీ ఏది లేకుండా తింటున్నాయి కాబట్టి అవన్నీ బంద్ చేసి ఆసాములు బొబ్బరిల్లుతారు. కాబట్టి దాని కొరకు ఎంత ప్రయత్నం చేసినా ఎవరు పట్టించుకోలే. ఇప్పుడు అల్లెపు సంపతి ఒక అభ్యర్థిగా నేను సర్పంచ్గా పోటీ చేస్తానంటే ఈ విషయాలను నేను ముందు పెట్టి మేము 5 సంవత్సరాలు ఇప్పుడు బట్టి పోవుడు కాదు, 5 సంవత్సరాల దాకా ఆ రేకొండ గ్రామాన్ని మొత్తం పొలవారు చుట్టూ, రేకొండ శివారు చుట్టూ ఒక కోతిని కూడా రాకుండా బాధ్యత తీసుకుంటే నీకు ఓట్లు వేస్తాం, నిన్ను గెలిపిస్తాం అనేది ఒక నిర్ణయం తీసుకున్నాం. దాని మీద అగ్రిమెంటు కాగితం రాసిస్తాడు. కాబట్టి 5 సంవత్సరాల దాకా నేను ఒకవేళ పట్టకపోతే నా యొక్క భూమి 2 ఎకరాల భూమి, ఇల్లు ఇదంతా నేను రాసిస్తా. మీ గ్రామానికి పట్టకపోతే అప్పచెప్పి నేను వెళ్ళిపోతా అని ఒక అగ్రిమెంటు రాసిస్తాడు. ఈ నిర్ణయాన్ని మనం అందరం పాటించి ఈ 5-15 సంవత్సరం నుంచి బాధపడుతున్నాం కాబట్టి దీన్ని గ్రామాన్ని కాపాడటానికి అందరం సహకరించి ఓట్లేసి అల్లెపు సంపతిని సర్పంచ్గా గెలిపించాలనేది నా యొక్క విజ్ఞప్తి.
కొండ గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, నా పేరు అల్లెపు సంపత్. నేను మన ఊరిలో కోతుల బాధను తీరుస్తానని సర్పంచ్గా నామినేషన్ వేసినాను ఇండిపెండెంట్గా. నాకు ఒక్కసారి మీరు అవకాశం ఇచ్చి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపియండి. మన ఊరు సమస్యలు కూడా చాలా ఉన్నాయి. వీధి లైట్లు కానీ, ఇప్పుడు ఏదైనా వర్షాలు పడ్డా కూడా మనను ఒక బ్రిడ్జీలు, ఏది డ్రైనేజీలు, ఇప్పుడు ఎగ్లాస్పూర్ టు రేకొండకు తొక్కుడు బండల కాడ అది ఎప్పుడూ పోనీయదు. పోయినసారి మన సతీష్ బాబు గారు చేసిర్రు, కాకపోతే అది ఆగడం జరిగింది. ఇప్పుడు నన్ను గెలిపిస్తే మంత్రి గారి దగ్గరికి పోయి ఈ ఎగ్లాస్పూర్ టు రేకొండ, మొగిలిపాలెం టు హుస్నాబాద్ రొడ్డం, అదేవిధంగా మన మత్తట్లో కూడా రోడ్డు కూడా ఖరాబు అవ్వడం జరిగింది. దాన్ని కూడా నేను చేయిస్తానని ఒప్పుకుంటున్నా. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపియండి. 5 ఏళ్ళ దాకా మన ఊరును పట్టుకొని మీ దగ్గరనే, మీ వెంటనే మీ అల్లెపు సంపత్ ఉంటాడని నేను కోరుకుంటున్నాను. అందరి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపియండి.
కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామానికి చెందినటువంటి అభ్యర్థి అల్లెపు సంపతి సర్పంచ్గా పోటీ చేసిండు ఇండిపెండెంట్గా. ఈ అభ్యర్థిని గెలిపిస్తే మన కోతుల బాధ, మనకు రేకొండలో ఉన్నటువంటి సమస్య తీరుస్తా అని ముందుకొచ్చినాడు. నామినేషన్ కూడా వేసినాడు. కోతులు కూడా మన గ్రామం పెద్దబడి దగ్గర పట్టించి కూడా ఉంచినాడు. ఓ బోన్ల కోతులు ఎవరో పట్టేది కాదు, నేను నా పేరు సమ్మయ్యని, ఇక్కడ విలేజ్ మనిషినే. ఎలాంటి బాధ్యత కానీ నేను 5 సంవత్సరాల దాకా అగ్రిమెంట్గా తీసుకున్నాను. 6 లక్షలకు అగ్రిమెంట్ తీసుకున్నాను. తనని గెలిపించినట్టు ఉంటే 6 లక్షలు నాకు దక్కుతాయి, మీకు గెలుపు మీకు దక్కుతుంది. మీ ఊరుకు 5 సంవత్సరాలు సేవ చేస్తా అంటాడు కాబట్టి తనని గెలిపించినట్టు ఉంటే మన ఊరు కోతుల బాధ తీరుస్తుంది. తన బాధ ఏందో ఆయనే మనకు తీరుస్తాడు. కాబట్టి మనకు అదే కాదు సమస్య, అనేక పిల్లలు రోడ్డు పట్టుకొని పోతుంటే కూడా బ్యాగులు చింపుడు, ఆ పిల్లలని ఆగం ఆగం చేసుడు, కరచడం ఇట్లా జరుగుతుంది. కాబట్టి తన యొక్క మన అదే మాజీ సర్పంచ్గా చేశాడు. 2000 సంవత్సరంలో సర్పంచ్గా చేసిన మాజీ సర్పంచ్ వెంకటమల్లు తన కూడా బాధ్యత తీసుకున్నాడు. తనకున్నటువంటి 2 ఎకరాల భూమిని నేను గెలిచినట్టు ఉంటే నేను చెప్పినటువంటి హామీలకు నేను అగ్రాయి చేయించకపోతే నేను గ్రామ పంచాయతీకి నేను జప్తు చేస్తా అని మాట్లాడడం జరిగింది. అందులో మన ఈ విలేజ్ మనిషిని నేను కూడా కంటిన్యూ ఉండి మీకు ఎక్కడనైనా బిడ్డ సమ్మయ్య కోతులు పలానా జాగాలో ఉన్నాయి అంటే కూడా పట్టిస్తాను కూడా. మీ విలేజ్లోనే నేనున్నా, ఎక్కడ విలేజో కాదు పట్టేటోడు, మన గ్రామం విలేజ్ మనిషిని నేను కూడా తనకు ఖచ్చితంగా సర్పంచ్ని చేసినట్టు అయితే మన పనులు ఖచ్చితంగా కొరవేరుతాయి. మన ఇళ్ళల్లో కూడా ఎండలు పోసుకోవచ్చు. మన ఎసరవింది కూడు కూడా పొయ్యి మీద పెట్టుకొని మన ఇంట్లో పనులు చేసుకోవచ్చు. అటువంటి ఇబ్బంది ఏం జరగదు. మునుపటి లెక్క కోతులకు అయ్యో కోతులు వస్తున్నాయి అన్నం ఎత్తుకపోతే అనేది ఇబ్బంది అటువంటిది ఏం జరగదు. ఇక ఈయనని కనుక గెలిచినట్టు అయితే మనకు ఎటువంటి సహాయం ఖచ్చితంగా సహాయపడతాడు, ఖచ్చితంగా తీస్తాడు. మరి ఇంకొకటి, అదే ఎగ్లాసుపూరు రొడ్డా ఉంది అక్కడ తొక్కుడు బండలు అనేది రేకొండకు రావడానికి పోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
మర్చిపోలేదు.
దాన్ని కూడా మంత్రులతోటి మాట్లాడి బ్రిడ్జి కూడా పెట్టించే అవకాశం ఉన్నది అనేది కూడా తన ఎమ్మటబడి కూడా కాలు మొక్కాను కానీ నేను పెట్టిస్తాను కూడా మాట ఇచ్చిండు. అందులో మోగిలిపాలెం రేకొండ మధ్యలో అది కూడా చాలా వర్షాకాలం రాకపోకలు బంద్ అవుతున్నాయి.
మొగిలిపాలెం రేపు.
దాన్ని కూడా బ్రిడ్జి కట్టిస్తా అని కూడా హామీ ఇస్తాడు. నేను ఎట్లా అయినా చేసి ఖచ్చితంగా మత్తడి కాడ కూడా దాన్ని ఒక ప్లాన్ చేసుకోవచ్చు, కానీ తర్వాత మాట్లాడదాం, ఇదైతే ముందు కానీ అనే సమస్యల్లో ఆయన ఈ బాధల్లో ఉన్నాడు కాబట్టి ఈ బాధను తీరిస్తే మన బాధ కూడా తీరుస్తుంది అనేది నేను తెలియపరుస్తున్నాను.